హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి బనానాతో కేక్ చేసి చూపిస్తానండి. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఇలా బాగా పండిన బనానాస్ని తీసుకోవాలి, అరటిపళ్ళని. ఇవి సింపుల్గా చేసుకోవచ్చండి. పిల్లలకి స్నాక్స్గా ఇస్తే చాలా బాగుంటుంది. మనకి డైరెక్ట్గా అరటిపండు తినని పిల్లలకి ఇలా పెడితే ఇష్టంగా తింటారండి కేక్ చేసి పెడితే. ఇప్పుడు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇప్పుడు అరటిపండులు ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి బనానాని ఇలా కట్ ముక్క ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇది మ్యాష్ చేసుకోవాలి. బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటుందండి ఇది కేకు, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా మెత్తగా మ్యాష్ చేసి పెట్టుకోవాలండి. ఇవ్వండి ఇంత మెత్తగా. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం, మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ ఒక బౌల్ తీసుకొని రెండు గుడ్లు ఇందులో పగలగొట్టుకొని వేసుకున్నానండి. ఇప్పుడు ఇది బాగా ఫ్లఫీగా క్రీమీ రిచ్ రిచ్లాగా కలుపుకుందామండి. బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా బాగా మెల్ట్ చేసుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు దాకా బెల్లం పౌడర్ వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే షుగర్ కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం హెల్తీగా చేస్తానండి షుగర్ వేయకుండా పిల్లల కోసం. ఇప్పుడు ఇది కూడా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకుంటున్నానండి, సన్ఫ్లవర్ ఆయిల్. స్మెల్ వచ్చినవి ఏవి వేసుకోకూడదండి ఆయిల్స్. ఇది కూడా మళ్ళీ మిక్స్ చేసుకుందాం, బాగా కలిసేలా కలుపుకుందాం. ఇలా బాగా బీట్ చేసుకోవాలండి ఆయిల్ వేసిన తర్వాత. ఇప్పుడు పిండి వేసుకుందాం ఇందులో కొద్ది కొద్దిగా. ఇక్కడ కప్పున్నర దాకా పిండి తీసుకుంటున్నారండి. బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకటిన్నర కప్పు దాకా పిండి వేసుకున్న తర్వాత వన్ స్పూన్ బేకింగ్ పౌడర్, అర స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసుకొని ఇప్పుడు ఇవి కూడా బాగా పిండిలో కలిసేలాగా కలుపుకుందాం. ఇలా పిండి వేసి కలిపిన తర్వాత ఇలా కొద్దిగా గట్టిగా వచ్చిందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా కాచి చల్లార్చిన పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి బ్యాటర్ ఇలా రావాలండి. ఇప్పుడు ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న బనానాస్ వేసుకుందాం. ఏమీ అనుకోవద్దండి, పక్కనే పెళ్ళి జరుగుతుంది, అవి సౌండ్స్ పడతాయి వాయి. ఇప్పుడు ఇది కలుపుకుందాం ఇందులోనే.
అండి. ఎందులో మనం కేక్ చేస్తామో దానికి ముందుగానే ఇలాగా ఆయిల్ రాసుకొని బటర్ పేపర్ వేసుకోవాలండి. ఇక్కడ నేను గిన్నె రెడీ చేసుకున్నాను. ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్ని వేసేద్దాం. అండి, కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ఇందులో వేసేసాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ముందుగానే ప్రీ హీట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇది తీసుకుందాం, మూత తీసుకొని ఇందులో పెట్టుకుందాం అండి. మీకు స్టాండ్ ఉంటే స్టాండ్, సాల్ట్ కానీ ఏదైనా వేసుకోవచ్చు అండి. ఇది నేను ఇందులో పెట్టిస్తున్నాను. మళ్ళీ మూత పెట్టుకొని థర్టీ నుంచి ఫార్టీ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యన కొంతమంది మూత తీసి చూస్తూ ఉంటారండి, అలా చేయకూడదు. మినిమం థర్టీ మినిట్స్ అయినా మూత తీయకుండా అలా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి ఫార్టీ మినిట్స్ తర్వాత. ఇదిగోండి, ఏం చక్క కుక్ అయిపోయింది. ఇప్పుడు ఫోర్ ఇది చేసి పెట్టి చూద్దామండి. ఇదిగోండి, ఏది కూడా అంటకంట వచ్చింది అంటే మనకి బేక్ అయిపోయినట్టుగానే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లగా అయిన తర్వాత బయటికి తీసుకుందామండి. ఇదిగోండి, కేక్ ఎంత బాగా వచ్చిందో, ఫ్లఫీ ఫ్లఫీగా చాలా బాగుంది. ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అంతే టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి, ఎలా వచ్చిందో చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇదిగోండి, కత్తి పెట్టగానే స్మూత్గా వచ్చేస్తుంది. చూసారా ఎంత ఫ్లఫీగా ఉందో, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.